నందిగామ నగర పంచాయతీ చైర్పర్సన్ గా బాధ్యతలను చేపట్టిన ఓర్సు లక్ష్మి. ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గంలో నందిగామ నగర పంచాయతీ చైర్పర్సన్ గా బాధ్యతలు చేపట్టిన బీసీ మహిళ ఓర్సు లక్ష్మి. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్ మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటారు. అదేవిధంగా నందిగామలో కూడా ఈరోజు బీసీ మహిళకు చైర్మన్ బాధ్యతలు అప్పగించామన్నారు. బీసీలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండదండగా ఉంటుందని, బీసీలను ఓటు బ్యాంకుగా కాదు బ్యాక్ బోన్గా ఉండాలనే ఉద్దేశంతో రాజకీయంగా నాయకులుగా తయారు చేసిన party YSR Congress party CM Jagan అన్నారు. సీఎం జగన్ ఎప్పుడూ చెప్తూ ఉంటారు, నా బీసీలు, నా ఓసీలు, నా మైనార్టీలని. అందులో భాగంగా నా ఎస్సీలను చెప్పుకునే మున్సిపల్ చైర్మన్ ఇన్ఛార్జిగా చేశాం, వైస్ చైర్మన్గా చేశాం, నా బీసీలకు మున్సిపల్ ఇన్ఛార్జ్ చైర్మన్గా చేశాం, బీసీ మహిళను కంచికచర్ల యార్డ్ చైర్మన్గా చేశాం, మైనార్టీలకు కంచికచర్ల ఎంపీపీగా అవకాశం కల్పించాం, మైనార్టీ నేతకు మొట్టమొదటిసారిగా మార్కెట్ యార్డు చైర్మన్గా చేశామన్నారు. గత పాలకులు పెత్తందారులకే పట్టం కట్టారు. మా పార్టీలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు, అగ్రవర్ణాల పేదలకు తగు న్యాయం జరుగుతుందని మొండితోక అరుణ్ కుమార్ అన్నారు.
ఈ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఏ విధంగా అండగా దండగా ఉందని, బీసీలు అనేవారు కేవలం ఓట్ బ్యాంక్ కాదు, బీసీలు అనేవారు బ్యాక్ బోన్గా ఉండాలనే ఉద్దేశంతో అనేక మంది బీసీలని రాజకీయంగా ముందుకు తీసుకొచ్చిన party YSR Congress party. YSR Congress party అధినేత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎప్పుడూ చెప్తుంటారు, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా నిరుపేద ఓసీలు అని చెప్తుంటారు. అందులో భాగంగా నందిగామ నియోజకవర్గంలో నా ఎస్సీలుగా పిలువబడుతున్నారు. ఎస్సీలని మున్సిపల్ చైర్మన్గా ఇన్ఛార్జిగా చేశాం. ఇప్పుడు మున్సిపల్ వైస్ చైర్మన్గా కిరణ్ ఉన్నాడు మున్సిపాలిటీలో. అదేవిధంగా నా బీసీలు అన్న వాళ్ళని ఓర్సు శ్రీలక్ష్మి గారిని ఈరోజు మున్సిపల్ చైర్పర్సన్గా ఫుల్లీ అడిషనల్ ఛార్జ్ కింద ఎఫ్ఏసి కింద ఈరోజు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నా మైనార్టీలని ఏదైతే జగన్ గారు అంటారో అందులో భాగంగా ఈ నందిగామ మార్కెట్ యార్డ్ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఒక ముస్లిం చెందిన మస్తానానికి, ఎంతో సీనియర్ నాయకుడు మస్తానానికి municipal marketing yard చైర్మన్గా మస్తానాన్ని నియమించారు. అదేవిధంగా ఎప్పుడూ లేని విధంగా నందిగామ నియోజకవర్గంలో చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఒక యాదవ సామాజిక వర్గానికి చెందిన ఒక మహిళను కంచికచర్ల మార్కెటింగ్ యార్డ్ చైర్పర్సన్గా చేశారు. అదేవిధంగా ఎప్పుడూ లేని విధంగా ఒక ముస్లింని కంచికచర్ల మండల ఎంపీపీగా చేశారు. ఇవన్నీ కూడా మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనార్టీలు, నా నిరుపేద ఓసీలు ఇలా ప్రతి ఒక్కరికి కూడా పదవుల విషయంలో, వాళ్ళ బాధ్యత విషయంలో కేవలం కులం తక్కువ ఉంటే వాళ్ళు పని చేయలేరు అనే పెత్తందారుల సిద్ధాంతాలు కలిగిన పార్టీలు ఏదైతే ఎస్సీలని బీసీలని చూస్తారో వారికి విరుద్ధంగా వాళ్ళకన్నా మిన్నగా ఎస్సీలు పరిపాలించగలరు, బీసీలు పరిపాలించగలరు, మైనార్టీలు పరిపాలించగలరు. మాకు కులం అనేది అడ్డంకు కాదు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.